హలో అందరికీ. సో, ఇదైతే మేము నెల్లూరులో ఉన్నప్పుడు మినీ వ్లాగ్ అనమాట. ఏంటబ్బా ఇది అని చూస్తున్నారా? అదేనండి, ఇప్పటికే చాలామంది గుర్తుపట్టేసి ఉంటారు కదా! అదే మా నెల్లూరు ఫేమస్ గీ కారం దోస. అండ్ షాప్ పేరు చూసారా? వాళ్ళైతే మాకు ఇంకెక్కడ బ్రాంచెస్ లేవని మాత్రం పెట్టారు. దానికి తగినట్టే మేము ఆల్మోస్ట్ 1 అవర్ వెయిట్ చేసామనమాట. 1 అవర్ వెయిట్ చేస్తే కానీ మాకు ఆ దోస తినే అదృష్టం రాలేదు. ఇక్కడున్న ఈ దోసలేసే అంకుల్‌కి మాత్రం హ్యాట్స్ ఆఫ్ అని చెప్పొచ్చు. మేము చూస్తూనే ఉన్నాం. గ్యాపే ఇవ్వలేదు. కంటిన్యూస్‌గా వేస్తూనే ఉన్నారు. నెయ్యి అయితే అలా పొంగిస్తూనే ఉన్నారనమాట దోసల మీద. అండ్ ఫుడ్ విషయానికొస్తే టేస్ట్ మాత్రం 10 ఔట్ ఆఫ్ 10, ఏ డోకా లేదు. చట్నీస్ చాలా బాగున్నాయి. అండ్ గీ ఫ్లేవర్ మాత్రం సూపర్ ఉంది. అండ్ ఇదైతే మాత్రం గాంధీ బొమ్మ దగ్గర నుంచి కొంచెం ముందుకు వచ్చిన తర్వాత పక్క సందులో ఉంటుంది. సిఎంఆర్‌కి గాంధీ బొమ్మకి మధ్యలో. అండ్ మీరు ఎప్పుడైనా ఈ షాప్ చూసారా? Okay. Bye bye. Please subscribe to my channel.